శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఏడు రోజుల పాటు పంచవాహినిక దీక్షతో నిర్వహిస్తున్న ఈ ఉత్సవాల్లో ఆరో రోజు కార్యక్రమాలు నేడు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముందుగా శ్రీ మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ స్వామివారి యాగశాలలో శ్రీ చండీశ్వర స్వామికి ప్రత్యేక పూజాధికారులు నిర్వహించి పూర్ణాహుతి, కలశోద్వాసన, త్రిశూల స్నానం, మహేశ్వరిచన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. పూర్ణాహుతి కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు నారికేలాలు, సుగంధ ద్రవ్యాలు, నూతన వస్త్రాలు తదితర ద్రవ్యాలను హోమగుండంలో ఆహుతిగా సమర్పించి యాగ పూర్ణాహుతి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అనంతరం వసంతోత్సవం ఘనంగా నిర్వహించారు. వసంతోత్సవం ముగిసిన తర్వాత శ్రీ చండీశ్వర స్వామిని పల్లకిలో ఆలయ మాడవీధుల గుండా ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయ పుష్కరిణి వద్ద చేర్చారు. అక్కడ దేవస్థానం ఆలయ యువ శ్రీనివాసరావు దంపతులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, అర్చకులు, వేద పండితులు కలిసి వైదిక శాస్త్రోక్తంగా చండీశ్వర స్వామికి అవభృత స్నాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుని పుణ్యఫలాలు పొందారు.